యాదాద్రి భువనగిరి మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏ ఊరుకు పోయినా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని రాష్ట్ర మహిళా కార్పొరేషన్ చైర్మన్ బండ్రు శోభారాణి అన్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, వార్డు సభ్యులు అత్యధిక మెజారిటీతో గెలుపొందడం ఖాయమన్నారు. అధికార కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థులను గెలిపిస్తేనే గ్రామాలు అభివృద్ధి జరుగుతాయన్నారు. నేడు యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం షారాజిపేట గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి కంతిమధును గెలిపించాలని ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా మహిళా అధ్యక్షురాలు నీలం పద్మ, దూడల అనిత, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నా యొక్క నమస్కారాలు. ఇవాళ అన్ని ఊర్ల కాలమైన మన షారాజిపేట.
అందరికీ నమస్కారం. ఈరోజు షారాజ్పేట, గుండ్లగూడెం గ్రామాల, కొలన్పాక గ్రామాల ప్రచారంలో పాల్గొంటా ఉన్నాను. ముఖ్యంగా ఏ గ్రామానికి వెళ్ళినా కాంగ్రెస్ పార్టీ 2 సంవత్సరాల కాలంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇవాళ గ్రామ స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులు ఉంటే మరింత గ్రామాలను అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఊర్లకు ఊర్లు అభ్యర్థుల వెనుక ర్యాలీ అవుతూ జై కొడతా ఉన్నారు. దీనికి శుభసూచకం ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి ఇవాళ ఒక మంచి అభిప్రాయం ఇవాళ గ్రామాలలో ఉంది. రేవంత్ అన్న ప్రభుత్వం మీద ఒక మంచి అభిప్రాయం కలుగుతా ఉన్నది. ఎందుకనంటే మనం చూస్తాం 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా ఎప్పుడు కూడా ఒక్క
కోతల బాధ అయినా చాలా ఉంది. ఇలాంటి సమస్యలు ఏదున్నా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి బీలైలే గారి నాయకత్వం పనిచేసుకుంటూ అవన్నీ అభివృద్ధి చేస్తానని.